Hello viewers, welcome to BRK Bhakthi channel. నేను మీ పల్లవి. ఈరోజు మనతో పాటు ఒక ఫేమస్ పర్సన్ ఉన్నారండి. ఆయన మరెవరో కాదు, రామ్మోహన్ నమ్లే గారు ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా, క్వైట్ ఫైన్.
సార్, కొంతమంది వ్యూవర్స్ మన భక్తి ఛానల్కి కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం అయితే జరిగింది. మరి అడిగేస్తున్నాను. ఓకే, మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే టెక్నాలజీ యుగంలో భక్తి అవసరం అంటారా? టెక్నాలజీ యుగంలో భక్తి అవసరం అంటారా?
రైట్. ఇప్పుడు టెక్నాలజీ, కంప్యూటర్ ఆఫీసు ఓపెన్ చేశారనుకోండి, కార్పొరేట్ ఆఫీసు, పూజ చేస్తున్నారా? గణపతి పూజ కానీ ఏదో ఒకటి చేస్తున్నారా లేదా?
చేస్తున్నారు.
మరి అంటే మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది.
మీరు నన్ను అడగకూడదు, మిమ్మల్ని అడుగుతున్నా నేను ఒపీనియన్.
మిమ్మల్ని అడగట్లా, మీ ప్రశ్న సమాధానము. సో అదే ఆన్సరు. సో భక్తి అవసరమే, ఇంప్లాయిడ్ భక్తి అవసరమే.
ఓకే.
బట్ what is భక్తి? భక్తి అంటే మీ అభిప్రాయంలో you have any భక్తి అంటే ఏమి?
భక్తి అంటే మాకు ఇట్లా జరగాలి దేవుడా, కొంచెం మాకు సపోర్ట్ చేయనే విధంగా.
Dedication and devotion.
Dedication and devotion.
Devotion అది భక్తి.
Dedication అంటే ఈ మధ్య కాలంలో అందరు కష్టాలు ఎక్కువైపోతున్నాయి సార్.
కష్టాల్లో భరించాలా? మానవ జన్మలో కష్టాలు సుఖాలు కలిసి ఉంటాయి. ప్రకృతిలో కొండలు లోయలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఫ్లాట్గా ఉండొచ్చు కదా.
అది పుట్టినప్పటి నుంచి అలా ఉన్నాయి సార్.
కొంచెం అర్థం చేసుకోవాలి మనం కొంచెం. అంటే మనం నేచర్ నుంచి we can learn many things. యూనిఫామ్గా ఉండొచ్చు కదా, ఎత్తువంతం లేకుండా రోడ్డు ఉందా? లేదు కదా.
లేదు.
అందుకే కష్ట సుఖాలు కూడా జీవితంలో. సో రెండింటిని స్వీకరించాలి. సుఖం ఒకటే స్వీకరిస్తాను, కష్టం స్వీకరించా అంటే కుదరదు కదా, కుదరదు కదా.
కుదరదు. రెండు సమానంగానే తీసుకోవాలంటారా?
That is one thing. So bhakti is a sort of dedication and devotion. That is what is the I mean the true meaning of bhakti. Bhakti అవసరమేనమ్మా.
okay. Okay.
అంటే in the sense of dedication and devotion భక్తి అవసరమే. మనం ఇంకోటి,
అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు ఏదైనా స్టార్ట్ చేయాలి ఆఫీసులు కొత్తగా కొంచెం మంచిగా రన్ అవ్వాలంటే కొంచెం భగవంతుని కృపా దయ ఉంటే చాలని కొంతమంది అనుకుంటారు. కొంతమంది భగవంతుడిని నమ్మరు, మనిషిని నమ్ముకోవాలి, లేదంటే నా పనిని నేను నమ్ముకొని బతుకుతున్నా అంటుంటారు.
ఎవరిని నమ్ముకున్నా ఒకటే అమ్మా, ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు. Yes or no?
Yes.
ఉన్నారు కదా. ఇంకా మరి ఇంకా నువ్వు మనిషిని నమ్ముకున్నా నో, అవును, నిన్ను నువ్వు నమ్ముకో, అది కూడా ఉంది కదా.
కొంతమంది నాకు నేనే భగవంతుడు అని అనుకుంటారు.
సెల్ఫ్ బిలీఫ్ ఉండాలి కదా. నిన్ను నీవు నమ్ముకోకపోతే ఇంకా వేరే వాడిని ఏం నమ్ముతావు?
కొంతమంది అంటారు అంటే ఇప్పుడు దేవుడు వచ్చి ఏమైనా జాబ్ చేస్తున్నాడా, నాకు నేనే డెసిషన్ తీసుకోవాలి, నేనే జాబ్ చేసుకోవాలి, దాన్ని బట్టి నాకు ఎర్నింగ్స్ అనేది వస్తే దేవుడు ఎందుకు వస్తాడు అని అంటున్నారు.
నీలో ఉన్న దేవుణ్ణి నీలో ఉన్న దేవుణ్ణే నువ్వు నమ్ముకో, ఆయననే పూజించు, ఫినిష్.
ఓకే. మనమే దేవుళ్ళం అంటారు లాస్ట్కి.
అలా అనట్లా నేనేమంటున్నానంటే నీకు ఏది సమాధానంగా ఉందో అదే అనుకో.
సమాధానంగా లేకపోతే అనుకోవద్దంటారా?
సమాధానంగా లేకపోతే ఏది సమాధానమో అదే అనుకో. నాస్తికులు ఉంటారు, దేవుడు లేదంటారు, అన్నం తినట్లేదా?
అవును. తింటారు.
How their life is different from the ఆస్తికాస్? దేవుణ్ణి నమ్మేవాడు ఆస్తికులు, నమ్మని వాడు నాస్తికులు. జీవన విధానంలో ఆస్తికునికి నాస్తికునికి ఏమైనా తేడా ఉందా?
లేదు.
గాలి పీల్చకుండా బతికి చూపించు, నువ్వు నాస్తికుడు అంటే నేను ఒప్పుకుంటా.
అమ్మో! గాలి పీల్చకుండా ఎవరున్నారు సార్ అసలు?
మరి నువ్వు నేను దేవుని నమ్మా అని నాన్ సెన్స్ టాక్ ఎందుకు?
కొంతమంది ఇలా మాట్లాడుతున్నారు కదా.
నేను ఇట్లా మాట్లాడుతున్నా అందుకే.
అందుకే మీరు ఇలా మాట్లాడతారా? అబ్బో! కౌంటర్కి రివర్స్ కౌంటర్ అంటారా?
నువ్వు నమ్మకపోతే నమ్మకు, నువ్వు దాన్ని ఎలుగెత్తి చాటాల్సిన పని లేదు కదా. అది నీ పర్సనల్ విషయము. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నేను నమ్ముతా నా ఇష్టము, ఇంకోళ్ళు నమ్మరు ఇష్టం.
ఓకే.
కొంతమంది తటస్థంగా ఉంటారు.
ఓకే.
అల్టిమేట్గా do good something. చెడ్డ పని చేయకపోతే అదే భక్తి, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకపోతే అదే పెద్ద భక్తి కింద లెక్క.
ఓకే. అబ్బో!
We have to understand the root concept of the bhakti. ఒక పని పట్ల శ్రద్ధతో పనిచేస్తే భక్తి. కేవలం గుడికి పోతున్నంత మాత్రాన భక్తి కాదు. అలా అని గుడికి పోవద్దు అని నేను చెప్పట్లేదు. నీకు ఎట్లాగో ఇంట్లో ఉంటే నీకు మనోస్థమిత ఉండదు కనుక, గుడిలో అన్ని వ్యర్థమైన పనులు జరగవు గనక, గుడ్ పీపుల్ వస్తారు గనక కొంత ప్రశాంతత చాలామందికి ఉంటుంది. ప్రశాంతతకు ఒరిజిన ఉన్నవాడికి గుడికి పోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
అట్లా అని గుడికి పోవద్దని నేను అనట్లేదు. గుడికి వెళ్ళు,
Depends our mood swing అంటారా?
మీ యొక్క స్టెబిలిటీని బట్టి, మీ యొక్క కాన్సెప్చువల్ ఫండమెంటల్ దీన్ని బట్టి.
కుదురుతుంది, వెళ్ళాలని అనిపిస్తున్నప్పుడు వెళ్ళడం అయితే మంచిదే అంటారు.
యా, దాంట్లో తప్పే
అనిపించకపోతే అది మీ ఇష్టం అని అంటారా?
అంతే కదా. ఎవడి కర్మ వాడు, ఎవడి ప్రాప్తం వాడిది, అంతే.
ఓకే. కష్టే ఫలి అంటారు. ఆ కష్టంలోనే శ్రద్ధగా ఉండాలి.
కష్టే ఫలి is
ఇంకొక కడుపు కొట్టకుండా హ్యాపీగా మన పని మనం చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
అంతే. మీరు చెడు పని చెయ్యకపోతే భగవంతుడు ఆల్వేస్ రిసైడ్స్ విత్ you. మీరు గుళ్ళోకి పోయినా అదే భగవంతుడు, మీరు బయట ఉన్నా కూడా అదే భగవంతుడు.
ఓకే.
భగవంతుడు can reach you at any point of time as long as you are good. Once you are bad, గుడికి పోయినా కూడా భగవంతుడు మీతో సహకరించడు. I can say that much. Yeah.
Sir, ఇప్పుడు కలియుగంలో మనుషులు ఎందుకు ఏమంటారు, దైవ విశ్వాసాన్ని ఎందుకు కోల్పోతున్నారంటారు? ఈ కలియుగంలో?
అంటే దైవాన్ని నమ్మట్లేదు అంటున్నారా? నేను ఇందాక చెప్పిన దానికే ఆన్సర్ అమ్మా. నీవు నమ్మితే నమ్మకపోతే మీ జీవన విధానంలో ఏమైనా మార్పు వచ్చిందా అని నా పాయింట్ అది. దేవుడున్నా లేకపోయినా కూడా నీవు ఒకవేళ తప్పుడు పనులు చేస్తే law will punish you or the society itself will punish you. అవునా కదా?
అవును.
మీరు ఎవరైనా ఏమన్నా తిడితే వాడు ఊరుకుంటాడా?
ఊరుకోరు.
మరి ఆ సొసైటీలో ఇన్బిల్ట్గానే ఉంది కదా, మిర్రర్ రిఫ్లెక్షన్ ఉంది కదా.
అవును.
సో మీరు దేవుణ్ణి విశ్వసించకపోతే మీరేం పెద్ద సాధించి పెద్ద గొప్ప ఇదేం లేదు అక్కడ. కొంచెము అణుకువ పెరుగుతుంది. దేవుడు ఉన్నాడు అని తెలిస్తే మీలో కొంత హంబుల్నెస్ పెరుగుతుంది. అది మీకు మంచిదే కదా. నువ్వు జీవితంలో ఎవరినో నేను నమ్మాలి కదా. ఎవరినో నేను నమ్ముతున్నప్పుడు దేవుని నమ్మితే తప్పేముంది? What is that you are going to lose in it?
Okay, super sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much అండి. సో చూసారు కదా వ్యూవర్స్, సార్ అయితే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. ఆ క్వశ్చన్స్ అన్ని బేస్ చేసుకొని సార్ని క్వశ్చన్స్ అన్ని అడగడం అయితే జరుగుతుందండి. Thank you sir.
Thank you అమ్మా.